Nallacheruvu మండల నూతన వైఎస్ఆర్సీపీ కన్వీనర్ మొండెం రవికుమార్ రెడ్డి తన నివాసంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ కదిరి ఇన్ఛార్జ్ మక్బుల్ అహ్మద్ ఆదేశాల మేరకు ఈ నెల పన్నెండవ తేదీ సత్యసాయి జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు ఫీజు పోరు కార్యక్రమంలో భాగంగా జిల్లా కలెక్టర్ వారికి వినతి పత్రం ఇచ్చే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రజాప్రతినిధులు, మండల నాయకులు, పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, పార్టీ కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. గత ప్రభుత్వంలో పేద విద్యార్థులకు అండగా చిన్న స్థాయి విద్య నుండి ఉన్నత స్థాయి విద్య వరకు అందరికీ అండగా ఉంటూ విద్యకు అండగా ప్రభుత్వం మన వైఎస్ఆర్సీపీ అని తప్పుడు హామీలతో అధికారంలోకి వచ్చి నేటికి కూడా ఇటువంటి పథకాలు అమలు చేయకుండా ప్రజలను సైతం మోసం చేసిన ప్రభుత్వ కూటమి ప్రభుత్వమని వారి విధానాలను వ్యతిరేకిస్తూ పేద విద్యార్థులకు ఇచ్చిన మేరకు అమ్మఒడి ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే చెల్లించాలి అనే ఉద్దేశంతో జిల్లా కలెక్టర్ వారికి వినతి పత్రం ఇస్తూ పేదలకు అండగా నిలబడుతున్న పార్టీ వైఎస్ఆర్సీపీ అని ప్రజలు ప్రతి ఒక్కరూ గమనించాలని గమనిస్తున్నారని, గత ప్రభుత్వంలో ఇంటికి వద్దకే పథకాలు అందేవని, ఇచ్చిన హామీల మేరకు ప్రతి పథకాన్ని లబ్ధిదారులకు అందించాలని డిమాండ్ చేశారు.
ఇక్కడికి వచ్చేసిన నల్లచెరువు మండల నాయకులకు, వైఎస్ఆర్సీపీ అభిమానులకు, కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈరోజు ముఖ్య విశేషం ఏమంటే, ఈరోజు నన్ను నమ్మి నాకు నల్లచెరువు మండల వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్గా నాకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరియు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు, బిఎస్ మక్బూల్ అహ్మద్ గారు, ఇన్ఛార్జ్ గారు కదిరి, అందరూ కలిసి నాకు నల్లచెరువు మండల నాయకులు అందరూ నా మీద నమ్మకంతో నాకు నల్లచెరువు మండల కన్వీనర్ ఇచ్చిన దానికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ముఖ్యంగా
నల్లచెరువులో ఉంటాము. మీ కూడా.
ఎవరన్నా కానీ ఇది అసంతృప్తిగా ఉంటే కూడా వాళ్ళ వాళ్ళ ఇళ్ళకు పోయి అందరినీ కలుపుకొని పార్టీని బలోపేతం చేస్తాం. ఇక్కడ గ్రూపులు ఏం లేవు, ఒకటే గ్రూపు జగన్మోహన్ రెడ్డి గ్రూపు. అందరము జగన్మోహన్ రెడ్డి గ్రూపులోనే ఉన్నాము. ఒకరికి ఒకటి వస్తే ఇంకొకరికి ఇంకొక అవకాశం ఉంటుంది. పార్టీలో ఎన్నో పదవులు, ఎన్నో ఉంటాయి, అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏ ఎవరికన్నా మనసు చిన్నబుచ్చుకొని ఉంటే మీడియా మూలకంగా క్షమించమని కోరుతున్నాము. ఎటువంటి భేషజాలకు పోకోకుండా కార్యకర్తలను, లీడర్లను అందరినీ కలుపుకొని పార్టీని బలోపేతం చేసి మళ్ళా మనం జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకొని బిఎస్ మహుల్ బిఎస్ మక్బూల్ అహ్మద్ గారిని కదిరి ఎమ్మెల్యేగా చూసి మనమందరము ఏకదాటి మీద పోదాము. ఏదన్నా చిన్న వయసు నాది, ఏదన్నా పొరపాట్లు జరిగింటే పెద్ద మనసుతో మీరందరూ క్షమిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా పన్నెండు మార్చి పన్నెండో తేదీ ఫీజు పోరు కార్యక్రమానికి మండల వ్యాప్తంగా ఉన్న లీడర్లు, కార్యకర్తలు, నాయకులు అందరూ మనము సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో జరిగే ఫీజు పోరు కార్యక్రమానికి పిల్లల తల్లిదండ్రులను పిలుచుకొని మనము కలెక్టరేట్ వద్దకు పోయి వినతిపత్రం సమర్పించే కార్యక్రమం ఉంది. కాబట్టి అందరము పన్నెండవ తేదీ పొద్దున్నే ఏడు గంటలకే అందరము నల్లచెరువుకు చేరుకొని మనమందరం బయలుదేరి వెళ్ళి విజయవంతం చేయాల్సిందిగా ఈ పత్రికా ముఖంగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా.